Pahalgam ఉగ్రదాడి ఘటన అనంతరం భారత ప్రభుత్వం కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. అందులో ఒకటి, పాకిస్తానీలు ఎవరైతే భారతదేశంలో అధికారికంగా ఉన్నారో వారందరూ కూడా వాళ్ళ దేశానికి వెళ్ళిపోవాలి అని చెప్పేసి. అయితే నేను చెప్పిన లైన్ ఏంటి? అధికారికంగా. కానీ అనధికారికంగా కూడా చాలామంది ఉండొచ్చు కదా. నలభై ఎనిమిది గంటల గడువు దాటిన తర్వాత కూడా ఇంకెవరైనా పాకిస్తానీయులు ఇక్కడే తిష్ట వేసుకుని కూర్చుంటే గనక వారిని మెడపెట్టి గంటేయాల్సిన బాధ్యత ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకి ఉంది అని చెప్పేసి కేంద్రం గైడ్లైన్స్ని జారీ చేసింది. ఈ విషయంలో ఎక్కడ మొహమాట పడవద్దు అని చెప్పింది. కొన్ని రాష్ట్రాలు చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉన్నాయి, మరికొన్ని రాష్ట్రాలు నిమ్మకు నీరెత్తనట్లుగా వ్యవహరిస్తూ ఉన్నాయి. అవి ఏ రాష్ట్రాలో ఇట్టే చెప్పొచ్చు. అయితే గుజరాత్ మాత్రం ఈ ఆపరేషన్ని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకుపోతూ ఉంది. ఈ పాకిస్తాన్ గాళ్ల కోసం వెతుకుతున్న ప్రాసెస్లో ఈ బంగ్లాదేశీయులు, ఆ బర్మా బ్యాచ్ వీళ్ళంతా కూడా దొరుకుతున్నారు. ఎలా దొరుకుతున్నారు అంటే మనమంతా కూడా సిగ్గుతో తలదించుకోవాలి. వీళ్ళకి ఇళ్ళున్నాయి, ఆధార్ కార్డులు ఉన్నాయి, కాలనీ కాలనీలు ఉన్నాయి. ఆ కాలనీలకి కూడా బంగ్లా, పాకిస్తానీ ఇటువంటి పేర్లు ఉన్నాయి. అంటే ఎంతటి సిగ్గుచేటు చెప్పండి. చుట్టుపక్కల ఉన్నవాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది గ్రహించరా? అరే వాడెవడో వేరే దేశం నుంచి వస్తున్నాడు, ఇక్కడ ఉండిపోతూ ఉన్నాడు, వీడి వలన మనకు నష్టం వచ్చే అవకాశం ఉందని కనీసం అధికారులకు ఒక కంప్లైంట్ ఇవ్వరా? సరే, అధికారుల విషయానికి వద్దాం. వీళ్ళు ఉన్నదానికి లేనిదానికి ఆక్రమణ అనే పేరిట పేద ధనికాన్ని తేడా లేకుండా ఇష్టారీతిగా నోటీసులు జారీ చేసి ఎన్ని దారుణాలు కూడా కడతారండి అధికారం పేరిట. కనీస మానవత్వం పాటించరు కొన్ని సందర్భాల్లో. మరి వీళ్లపైన ఎలా మానవత్వం చూపించారు? అది గుజరాత్లో కావచ్చు, ఏపీలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, ఎక్కడైనా కానీ ఏ అధికారైనా ఇలా అక్రమంగా వలస వచ్చి తిష్ట వేసి కూర్చున్నటువంటి ఈ మోకల్ని ఎలా చూసి సహిస్తూ ఉన్నారు? వాళ్ళని ఎలా అలౌ చేస్తూ ఉన్నారు? ఇది అధికారుల వర్షం. ఇక పాలకుల సంగతి, వీళ్ళు గడప గడపకి తిరుగుతూ ఉంటారు కదా, అటు ఇటు తిరుగుతూ ఉంటారు, ఈ ఇన్ఫర్మేషన్ ఉంటుంది కదా. మరి గుజరాత్లో కూడా బీజేపీ ప్రభుత్వమేగా. మరి ఇన్నాళ్ళు కూడా అక్రమంగా ఉన్నటువంటి ఈ భారీ మోకలను ఎలా గుర్తించకుండా ఉన్నారు? అంటే ఇది టైం కాదనుకున్నారా? ఒకవేళ ఇప్పుడు ఈ ఉగ్రదాడి ఘటన కనుక ఇప్పుడు చేస్తే దాన్ని యాక్సెప్ట్ చేస్తారు, దీన్ని రాజకీయం చేయలేరు, ముందే చేస్తే దాన్ని ఒక వర్గం మీద దాడిగా అభివర్ణిస్తారు అని భయపడ్డారా? లేకపోతే తెలీదా? తెలియకుండా ఉండడానికి వీళ్ళేమన్నా ఒక్కరా ఇద్దరా? వేలాది మంది ఉన్నారు, వస్తూనే ఉన్నారు కలుగుల్లో ఎలకల్లాగా. తీసుకుపోతూ ఉంటే ఒక గుంపు గుంపు గ్రామాల గ్రామాలు తరలిస్తున్నట్లుగా ఉన్నాయి ఆ విజువల్స్. సరే, ఇప్పుడు ఆలస్యమైనా సరే ఒక కఠిన నిర్ణయం తీసుకున్నారు. ఎక్కడెక్కడ ఈ అక్రమంగా ఉంటున్నటువంటి ఈ మూకలు ఉన్నాయో, వాళ్ళ యొక్క నిర్మాణాలు ఉన్నాయో వాటన్నింటినీ కూల్చివేసే పనిలో వీళ్ళందరినీ కూడా ఆయా దేశాలకు పంపించేటటువంటి పనిలో ఉన్నట్లుగా తెలుస్తోంది. దానికి సంబంధించిన వార్తను ఒకటి చూద్దాం. ఏమిటి అంటే, Ahmedabad Municipal Corporation organise demolition drive against illegal settlements of Bangladeshi intruders. కనుక పోలీసులు ఇస్తున్నటువంటి సమాచారం ప్రకారం దాదాపుగా a total of fifty J C Bs are working here and around two thousand police personnel are deployed here. అలా వాళ్ళందరి సమక్షంలో ఎంతమంది, రెండు వేల మంది భద్రత నడుమ యాభై పైగా జేసీబీలు ఇవన్నీ కూడా ఈ అక్రమ కట్టడాలని లేదా ఆ యొక్క ఇళ్లని ఇరిపివేస్తూ ఉన్నారు. విజువల్స్ని చూడొచ్చు మీరు పలు ఛానల్స్లలో ఇవి
રજૂઆત કરી છે અને એ અરજી પરથી એટલું કહી શકાય કે આ સિચ્યુએશનની અંદર આ સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. સાથે જયેશનું કહેવું એ પણ છે કે આખા ઓપરેશનની અંદર કોઈ પણ જાતની નોટિસ વિના કાર્યવાહી થઈ હોવાની આશંકા આ તમામ.
క్లియర్గా మనకి ఇక్కడ తెలుస్తూ ఉంది. According to Megh Updates Twitter source నేను చెప్తున్నాను, biggest surgical strike on intruders illegal Bangladeshis అని చెప్పేసి seventy four bulldozers, two hundred trucks, three thousand police and S R P, eighteen hundred municipal corporation workers, two thousand illegal constructions to be removed. అయితే హైలైట్ ఏంటంటే Congress approaches high court to save vote bank. ఇది నాకు ఆశ్చర్యం అనిపించింది. కాంగ్రెస్ అంట ఇలా ఉన్నటువంటి ఈ అక్రమార్కుల్ని కాపాడటానికి ఈ డెమాలిషన్స్ ఏ డ్రైవ్ ఏదైతే ఉందో దీన్ని అడ్డుకోవడానికి లేదా ఆపడానికి కోర్టుకు వెళ్ళిందంట, హైకోర్టుకి. ఎంతటి దారుణమో చూడండి. అంటే దేశం పట్ల ఏమాత్రం బాధ్యత ఉన్నదా లేదా? ఎవరి ఓట్ల కోసం ఇది చేస్తున్నారు? అరే బంగ్లాదేశీ ముస్లింలకు మాకు సంబంధం ఏమిటి అని భారతీయ ముస్లింలు, భారతీయ ముస్లిం నాయకులు గొంతెత్తి నినదిస్తూ ఉంటే వాళ్ళని వీళ్ళని కలిపేందుకు చూస్తున్నారు? బంగ్లాదేశీ పాకిస్తాన్ వాళ్ళని బయటికి తన్ని తరిమేస్తే ఇండియన్ ముస్లిమ్స్ డిస్టర్బ్ అవుతారు అని ఎందుకు అనవసరంగా లేనిపోని అభాండాలు క్రియేట్ చేస్తున్నారు, అపోహల్ని స్ప్రెడ్ చేస్తున్నారు? అనవసరంగా ఇది తప్పుదారి పట్టించే విషయమే కదా. దీన్ని అందరూ కూడా, అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా బాధ్యతగా దేశం పట్ల రెస్పాన్సిబిలిటీతో ముందుకొచ్చి స్వాగతించాలి, ఆ పని చేయాలి. ఇప్పుడు గుజరాత్ చేస్తున్నట్లు లేదా యూపీ చేస్తున్నట్లు ఎందుకు చేయట్లేదు మిగతా రాష్ట్రాలు అనేది ఇప్పటికీ కూడా క్వశ్చన్ మార్కే. మెయిన్లీ బోర్డర్ స్టేట్స్ ఎక్కువగా ఇటువంటి వాటికి ప్రభావితం చెందుతాయి, అది మనందరికీ తెలిసిందే. ఈశాన్య రాష్ట్రాలు కూడా ఈ వలసలకు సంబంధించి ఎక్కువగా సమస్యల్ని ఫేస్ చేస్తున్నటువంటి ప్రాంతాలు. వీటిల్లో ఇంతకంటే పెద్ద పెద్ద డ్రైవ్లు నిర్వహించాలి. ఇక జమ్మూ కాశ్మీర్లో చూసుకుంటే అక్కడ ఎంతమంది ఉన్నారో తెలియదు. ఈ అక్రమంగా వలస వచ్చిన వాళ్ళు అందులో ఎక్కువగా పాకిస్తానీయులు ఉంటారు. వాళ్ళ తిష్ట వేసి కూర్చొని ఇక్కడి పౌరసత్వం అక్కడి పౌరసత్వం ఎన్నో రకాలుగా. అటువైపు చూస్తే పాకిస్తానీ పుండాకోరుగాళ్ళని మన భారత నారీమణులు పెళ్లి చేసేసుకొని ఇక్కడ సంతానం కని, అసలు నాకు ఈ మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఎవరు దొరకలేదా? ఆ సానియా మీర్జా మొదలుకొని ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ మధ్య బోర్డర్ల దగ్గర ఓ తెగ డ్రామాబాజీ క్రియేట్ చేస్తున్నటువంటి ఈ మహిళామణులందరికీ భారతదేశంలో ఉన్నటువంటి పురుషులు కనబడలేదా? ఒకటో రెండో అనుకుంటే ఓకే, ఏదో ప్రేమ కథ.
ఇదేంటి వ్యధ? ఇది పక్కా ప్లాన్ ప్రకారం జరుగుతున్నటువంటి మరో రకమైన ఉగ్రవాదమే కదా. భారత స్త్రీలను పాకిస్తాన్ పుండా కూరగాళ్ళు పెళ్లి చేసుకోవడం ఒకటా రెండా ఎనభై వేలకు పైగా అంట యాజ్ ఆఫ్ now ఉన్నటువంటి లెక్క ప్రకారం. ఇలా చూసుకుంటూ పోతే మన భారతదేశంలో మనం ఉన్నామా లేకపోతే ఈ పరాన్న జీవులు ఉన్నాయా? పరాన్న జీవులైనా పర్వాలేదు, ఇవి పరభక్షక జీవులు. ఇవి మనల్ని ఉంచవు, మన మీదకు వచ్చి మనల్ని చంపి మన సమాధుల మీద ఇవి నిలబడతాయి. ఈ పాకిస్తాను, బంగ్లాదేశు, బర్మా వీళ్ళందరూ కూడా ఆ పనే చేస్తారు. ఆయా దేశాల్లో ఉన్న దరిద్రమంతా తట్టుకోలేక మన దేశాలకి ఏదో ఒక రూపంలో విచ్చేసి ఇక్కడంతా బాగానే ఉంది, వనరులు ఉన్నాయి, సపోర్టు ఎకో సిస్టమ్ ఉంది, మాకు ఆధార్ కార్డులు ఓటర్ కార్డులు ఇచ్చేటటువంటి వీళ్ళు ఉన్నారు, పొలిటీషియన్స్ ఉన్నారు. మమతా బెనర్జీని పాకిస్తాన్ పొగుడుతుంది, కర్ణాటక సీఎం సిద్ధరామయ్యని పాకిస్తాన్ పొగుడుతుంది. అంటే పాకిస్తాను నెత్తి మీద పెట్టుకునే అంత గొప్ప గొప్ప మహానుభావులు మనకు పాలకులుగా ఉన్నారు పలు రాష్ట్రాల్లో. ఇది చాలా భయంకరమైన విషయం, విస్తుగొలుపుతున్నటువంటి వాస్తవాలు ఇవన్నీ కూడా పలు ఇతర ఛానల్స్లో కూడా వచ్చింది ఇది.
Viewers, in an unprecedented demolition drive at Chandola Talav in Ahmedabad, seventy-four J C B machines tore through hundreds of unauthorized structures. Now, over two hundred trucks were mobilized for debris of demolished material from this site. Gujarat
Asad Nagar Bangalwas था, वो यहाँ पे ज़्यादातर बांग्लादेशी आकर रहते थे।
పోలీస్ ఆఫీసర్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు, ఇక్కడ అక్రమంగా ఈ బంగ్లాదేశ్ వాళ్ళు ఉంటున్నారు అని చెప్పేసి. మరి ఇక్కడ హైదరాబాద్లో ఏకంగా రోహింగ్యా ఫుట్బాల్ టీమ్ అని ఉంది. మీరు నమ్ముతారో నమ్మరు ఒకసారి చూపిస్తాను ఆగండి. ఈ సోకాళ్ళు మేధావులకు చాలా ఇష్టమైనటువంటి బీబీసీ న్యూస్ తెలుగు ఆరు సంవత్సరాల క్రితం వేసినటువంటి ఈ వార్తను చూడండి. This is Hyderabadi Rohingya football team, హే చప్పట్లు కొట్టండి అన్నట్లుగా ఉంది. రోహింగ్యా అంటేనే బంగ్లాదేశీ ముస్లిమ్స్ అని అర్థం. వాళ్ళకి మన భారతదేశ ముస్లింలతో సంబంధమే లేదు. వీళ్ళని పెంచి పోషించడమే కాక వీళ్ళకి క్రీడలు, వాటికి సంబంధించినటువంటి ఏర్పాట్లు, వాళ్ళు తిని బాగా బలవడానికి డబ్బులు పెట్టడాలు, పథకాలు పెట్టడాలు. ఎక్కడికి పోతున్నాం మనం? హైదరాబాద్లో వీళ్ళ గోలేంటి? వీళ్ళెందుకు వచ్చారు మధ్యలోకి? వీళ్ళనంటే భారతీయ ముస్లింలు అన్నట్టు ఫీల్ అవ్వడం ఏంటి? ఎవరు అలా తయారు చేస్తున్నారు? ఎవరు ఈ బ్రెయిన్ వాష్ చేస్తున్నారు? ఈ లిబరాంట్లకి ఇవన్నీ కనబడవా? కంటికి కనబడవా? అంటే వాళ్ళ విశాల దృక్పథంలో ప్రపంచమంతా ఒక గ్రామం, మనిషి మనిషి ప్రేమించుకోవాలి. వెళ్ళి పాకిస్తాన్ బార్డర్లో నిలబడండి, ప్రేమిస్తారు, బాగా బాగా ప్రేమిస్తారు మీకు. సో ఇక్కడ నేను అనేది ఏంటంటే హైదరాబాదీ రోహింగ్యా ఫుట్బాల్ టీమ్స్ లాంటివి ఉన్నాయంటే అఫీషియల్గా ఎంతమంది ఇక్కడ అనఫీషియల్గా రోహింగ్యాలు తెలుగు రాష్ట్రాల్లో ఉంటున్నారు. మన విజయవాడలో పాకిస్తాన్ స్ట్రీట్ అనేది ఒకటి ఉంది తెలుసా? ఇవన్నీ కూడా నిజాలండి. Vijayawada's Pakistan colony renamed as Bhagiratha, ఈ మధ్య మార్చారు అది.
దాని పేరు. అరే మన దేశంలో పాకిస్తాన్ పేరేంటి, వీధులకు కూడా ఆ నేమ్స్ ఏంటి? ఎంతటి దారుణమైన విషయం అది. దాన్ని మార్చారు భగీరథగా. N T R district collector G Lakshmi Shah వారు చెప్తున్న వివరాల ప్రకారం, అండ్ ఇక్కడ ఉన్న వార్త చూద్దాం ఒకసారి. The colony formerly known as Pakistan Colony located in Vijayawada's Payakapuram area, urban division sixty two has officially been renamed as Bhagiratha Colony. At least ఇప్పుడన్నా నేను అనేది ప్రభుత్వాలు ఇప్పుడు స్పందించినాయి ఓకే, ప్రజలకేమైంది? పాకిస్తాన్ కాలనీ ఏంటి అంటే మన డొక్క నిండిపోతుంది, మన బతుకులు సాగిపోతున్నాయి అంతే. దేశం పట్ల కాస్త కూడా అభిమానం అనేది ఉండదన్నమాట. అలాగే ఈ పుండకూర్లు కూడా కొంతమంది రీల్స్ ద్వారా వాటి ద్వారా వీటి ద్వారా ప్రచారం చేస్తూ ఉంటారు. దేశభక్తిని కనబరచడం కూడా చాలా ఫన్నీగా హే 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 అనేలాగా ఎటకారం చేయడం. ఆర్మీ జవాన్లు అంటే జీతం తీసుకుని పనిచేస్తున్నటువంటి సాధారణమైనటువంటి ఇతర ఉద్యోగాల మాదిరి పోర్ట్రే చేయటం, వాళ్ళు డబ్బుల కోసం పనిచేస్తున్నారయ్యా అన్నట్లుగా వాళ్ళ ప్రాణత్యాగం. మరి నువ్వు చేయరాదు ఆ పని? నువ్వు అదే డబ్బులు తీసుకొని ఫిట్నెస్ సంపాదించి, మనం రోజు నైట్ అంతా తాగి పొద్దున్నెప్పుడో లేచి తిన్నది అరగక రకరకాలైనటువంటి వికారాలతో ఉండేటటువంటి మనమేమో ఆర్మీ జవాన్ల యొక్క నిబద్ధతని శంకిస్తాం, ఆ యొక్క క్యాడర్ ఏదైతే ఉందో ఆ యొక్క స్థాయి దాన్ని తగ్గిస్తాం. జనాలకి జవాన్లకి మధ్య ఆ బంధం ఏదైతే ఉందో దాన్ని కూడా నాశనం చేస్తాం రీల్స్ చేసి ఎటకారాలు చేసి. అంటే ఇప్పుడు మీరు ఏ భావాల్ని కూడా వ్యక్తపరచకూడదు. మరి తల్లి, చెల్లి, పిన్ని ఇలాంటివి కూడా అనకూడదు. మరి అవి కూడా మీ దృష్టిలో అతే అవ్వాలి కదా. దేశం పట్ల ప్రేమ చూపించటమేమో డ్రామా బాజీ అయితే అది. మరి మీ మీరు మాత్రం మీ కుటుంబాల్లో ప్రేమానురాగాలతో ఉంటారు. హిపోక్రసీ. నేను చెప్పేది ఏంటంటే ఈ దేశంలో చాలా ప్రమాదకరమైన సిచ్యువేషన్ ఉంది. దీని నుంచి బయటపడాలి అంటే ప్రజల నుంచి మొదలుకొని ప్రభుత్వాల దాకా కలిసికట్టుగా పనిచేయాలి. ఇప్పటికున్న లెక్కల ప్రకారం సుమారుగా నాలుగు కోట్ల మంది అక్రమంగా ఈ భారతదేశంలో నివసిస్తూ ఉన్నారు. ఈ బంగ్లాదేశ్, బర్మా, పాకిస్తాన్ వాళ్ళు, వీళ్ళకి మన దేశానికి సంబంధం లేదు. కనుక ఈ ప్రాంతంలో అంటే మన భారతదేశంలో ఉన్నటువంటి Muslims, Christians, Hindus, what not every religion, భాషా ప్రాంతాలకు అతీతంగా ముందుకొచ్చి వాళ్ళని తమంతట తామే ఇదిగో ఇక్కడ ఉన్నాడు ఈడెవడో మనకు తెలియదు అని చెప్పాలా బాధ్యతగా. చెప్పకపోతే ఎలా తెలుస్తుంది? వాడు మనోడే అనేలాగా మనం పక్కన పెట్టుకుంటే వాడే పక్కలో బల్లెం అవుతాడు ఏదో ఒకరోజు. దయచేసి ఆలోచించండి. జై హింద్, జై భారత్.